జిరాక్స్ తెచ్చా.
లేదు లేదు, నేను చెప్పాను కదమ్మా, ఆధార్ కార్డ్ జిరాక్స్ తీసుకొని
జిరాక్స్ ఇచ్చేయి, జిరాక్సే
మేడం ఒకసారి ఇలా
తీసుకెళ్తామని చెప్పాను నేను.
జిరాక్సే జిరాక్స్ తీసుకెళ్ళండి. ఎనీ రేషన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు, పాన్ కార్డు కానీ.
ఇన్ కేసు ఏదైనా మర్చిపోయి వచ్చినా కూడా ఇప్పుడు తీసుకెళ్తున్నాం.
మేడం ఒకసారి ఇలా చూసి మాట్లాడండి.
నెక్స్ట్ టైం మాత్రం
ఓకే అమ్మా, అంత హ్యాపీ కదా. పెన్షన్ కూడా నాలుగు వేలు వస్తుందా? దీపం కింద సిలిండర్లు వచ్చాయి కదా. తల్లి వందనం. రోజు అప్ అండ్ డౌన్ చేస్తారా? ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అప్ అండ్ డౌన్ చేస్తారు? ఎంత టికెట్? ఇప్పుడు ఈ ఫ్రీ బస్సు, ఎక్స్ప్రెస్ బస్ పెట్టారు కదా, మీరు హ్యాపీనా? అంటే ఒక సింగిల్కి ఫిఫ్టీ రూపీస్ వస్తుందా? అంటే యాభై రూపాయలు రావటానికి, యాభై రూపాయలు పోవటానికి మీకు హండ్రెడ్ రూపీస్ డైలీ సేవ్ అయినట్లే. హ్యాపీనా? అంతా ఓకే కదా? BSc BSc degree second year చదువుతున్నాం. మరి ఫ్రీ బస్సు ఉపయోగమేనా? మూడు నాలుగు రోజుల నుంచి వాడుకుంటున్నారా? ఎంత ఛార్జ్ మిగులుతా ఉంది? ఇంట్లో పేరెంట్స్కి ఎంత మిగిలింది? పర్ డేకు నీకు బస్ ఛార్జీలకి సిక్స్టీ రూపీస్ అయ్యేది, ఇప్పుడు సేవ్ అయినట్లే. హ్యాపీనా? మీరమ్మా మీకెంత వచ్చేది? సేవ్. Okay, very good. నమస్తే అమ్మా. ఏమ్మా అంతా ఓకేనా? వర్క్ ప్రెషర్ పెరిగిందా? వర్క్ లోడ్ పెరిగిందా?
పెరుగుతుంది మేడం, రెస్పాన్సిబిలిటీ పెరుగుతుంది. Not work pressure, responsibility. ఇంకా ఎక్కువ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి.
అవును, ఇప్పుడు నిజం కరెక్ట్ మీరు చెప్తా ఉండేది హ్యాపీ నిజమే.
కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి.
పెరిగిందా లేకపోతే ఏంటి? కొంచెం అందరు
ఫిఫ్టీ పర్సెంట్ పెరిగింది మేడం ముందుటి మీద.
రెస్పాన్సిబిలిటీ పెరిగింది అనుకోండి.
అవును అవును మేడం.
ముఖ్యంగా మన లేడీస్కి మీరు బాగా రెస్పాన్సిబిలిటీ ఫీల్ కావాలి. వాళ్ళకి ఒకసారి కాకుండా నాలుగు సార్లు చెప్పండి ఐడి ప్రూఫ్స్ని. కొంచెం ఇక్కడ కూడా వేయించండి. ఏమండి, అది ఏమేమి ఐడెంటిటీ కార్డ్స్ కావాలో కొంచెము పోస్టర్స్ పెట్టించండి.
అలాగే అలాగే తప్పకుండా.
ఉంటే వాళ్ళకి అవేర్నెస్ వస్తుంది.
అవునవును,
సో ఓకే కదా, మీకు కొంచెం పేషెన్స్ పెరగాలి.
ఇంకా అంటే లక్ష వస్తే రెండు లక్షలు వస్తే ఏమన్నా ఉందా సార్?
అవునా? ఏ ఊరు? ఐఎంకేఆర్. అమ్మా ఎక్కడికి వెళ్తున్నారు మీరు? వచ్చారా? ఈ నాలుగు రోజులు జర్నీ చేశారా?
Free free bus Streeshakti.
Conductor గారు ఎక్కడ? ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
గొల్లపూడి నుంచి రాయపూడి
రామ రామ
గొల్లపూడి నుంచి రాయపూడి.
రాయపూడి వెళ్తున్నాం.
అంటే రోజు అప్ అండ్ డౌన్ చేస్తారా?
అవును మేడం.
గొల్లపూడి నుంచి రాయపూడికి ఎంత ఛార్జీ?
గొల్లపూడి నుంచి గొల్లపూడి నుంచి బస్ స్టాండ్కి ఇరవై రూపాయలు మేడం. ఇక్కడ ఇక్కడ నుంచి మీరు రాయపూడికి forty rupees madam.
Forty rupees. ఇప్పుడు ఎయిటీ రూపీస్ మీకు సేవ్ చేసినట్లు.
అవును మేడం.
హ్యాపీనా?
Happy madam.
నాలుగు రోజుల నుంచి తిరుగుతున్నారు, happy?
అవును madam, Happy madam.
Okay. మరి ఇంకా మీకు ఎంతమంది పిల్లలు?
నాకు ఒక పాప మేడం.
ఏం చదువుతా ఉందమ్మా?
First class madam.
తల్లి వందనం వచ్చిందా?
వచ్చింది మేడం.
తల్లి వందనం వచ్చింది. గ్యాస్ వచ్చిందా?
వచ్చింది మేడం.
గ్యాస్ వచ్చింది, తల్లి వందనం వచ్చింది, ఫ్రీ బస్సు.
అవును మేడం.
మరి ఇంట్లో ఎవరైనా పెన్షనర్స్ ఉన్నారా?
మా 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 మదర్ ఉన్నారు మేడం.
మీ మదర్కి ఎంత వస్తుందమ్మా?
నాలుగు వేలు మేడం.
నాలుగు వేలు పెన్షన్ వస్తుంది, తల్లి వందనం వస్తుంది, దీపం టూ కింద సిలిండర్లు వచ్చాయి, ఇప్పుడు బస్సు స్త్రీశక్తి కింద బస్సు ఫ్రీ.
అవును మేడం. సిలిండర్ వస్తుంది మేడం. అవును మేడం.
హ్యాపీ.
చాలా హ్యాపీ మేడం.
అంటే రోజుకి మీకు సుమారుగా ఎనభై రూపాయలు అంటే నెలకు
నాకు టోటల్గా హండ్రెడ్ రూపీస్ అవుతాయి మేడం. అటు నుంచి అటు వెళ్ళినా హండ్రెడ్ రూపీస్ అవుతాయి రోజుకి.
రోజు రోజుకి వంద రూపాయలు. డైరెక్ట్గా మీ చంద్రన్న మీకు రోజు వంద రూపాయలు అంటే నెలకు మూడు వేలు, పన్నెండు మూడు ముప్పై ఆరు వేలు మీ చంద్రన్న మీకు మళ్ళీ అడిషనల్ గిఫ్ట్ మన చంద్రన్న.
అవును మేడం. అవును మేడం. అవును మేడం.
ఓకే, thank you మా. మీ వరకు అనుకుంటే మరి మంచి పథకమేనా ఇది?
చేస్తాం మేడంకి.
హ్యాపీనా మహిళలందరికీ, మనోళ్ళందరికీ? ఓకే, జై సిబిఎన్.
కింద పెట్టానా?
అమరావతి. ఆహా, ఎంత అవుతుంది రమేష్ హాస్పిటల్ నుంచి మీకు రోజు బస్ ఛార్జ్ ఒక సైడ్
అన్న కొంచెం వెనక్కి పెట్టాలి కెమెరా. నాయుడు గారు, నాయుడు గారు.
మామూలుగా ఎంత అవుతుంది? ఎయిటీ రూపీస్ అవుతుంది ఒకసారి రావటానికి పోవటానికా, రెండు కలిపా?
రెండు కలిపి కాదు, ఒకసారి వెళ్ళటం.
ఒకసారి వెళ్ళటానికి ఎనభై రూపాయలు అవుతుంది, అప్ అండ్ డౌన్ అయితే వన్ ఎయిటీ అవుతుంది. వీళ్ళు మంచిదేనా స్కీము? హ్యాపీనా? నేను పెద్దమ్మా నమస్తే. ఆధార్ కార్డు కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, ఎనీ జిరాక్స్ తెచ్చుకోవచ్చు మీరు. ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
మా అమ్మాయి పెనుమాకలో ఉందమ్మా.
మీ అమ్మాయి పెనుమాకలో ఉంది. ఇప్పుడు ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు?
ఆ. పెనుమా విజయవాడ నుంచి పెనుమాక వెళ్తున్నా చూస్తానికి. ఇవాళ ఎక్కా, ఎక్కాలని ఎక్కా.
Bus free bus.
ఆ, బాగా మంచిగా వందనాలు.
మీకు పెన్షన్ వస్తా ఉందా?
ఆ, నాకు
అన్న సడన్గా లెగమాకే.
ఎంత వస్తుంది పెద్దమ్మా?
ఆ, మామూలు
ఓకే, అంతా ఓకే కదా? మీరు ఎక్కడికి వెళ్తున్నారండి? అమరావతి. విజయవాడ నుంచి అమరావతి. రెగ్యులర్గా వెళ్తున్నారా? ఈరోజు వెళ్తున్నారు. హ్యాపీనా? ఓకే, మీరు ఏమి ప్రూఫ్ తెచ్చుకున్నారు? ఆధార్ కార్డు. మీరు అందరికీ చెప్పండి, మీ సర్కిల్లో ఉండే వాళ్ళకి Aadhaar card, ration card, vote card ఏదైనా తీసుకెళ్ళండి. ఐడి ప్రూఫ్ ఈజీగా.
ఆధారం ఏదైనా కావాలి.
బస్సులు అమ్మా
ఏమి అనుకోవద్దు, కాలు తగిలితే.
బస్సులు పెంచాలి.
ఇప్పుడు ఏంటంటే హ్యాపీగాను.
ఏంటి మీరేం చేస్తారు?
లేదు మేడం, ప్రెసెంట్ హౌస్ వైఫ్, టీచర్ని.
మీరు ఆటో బుక్ చేసుకుని వెళ్ళేవారు
ఇక్కడ పాప స్కూల్లో చదువుతుంది చైతన్యలో. బట్ ఎక్కడికి వెళ్ళినా ఆటో బుక్ చేసుకో, ఇక్కడ తెలియని ఏరియా. సో మేము ఫ్రీక్వెంట్గా ఆటో బుక్ చేసుకోకపోతే తెలియదు, ఏం తెలీదు. ఈ రోజు మొత్తం ఈ రోజు ఏంటి త్రీ డేస్ నుంచి కూడాను బస్సెస్లోనే తిరుగుతున్నాము.
మీరా? ఓకే అమ్మా,
చాలా we felt so happy with Chandrababu Naidu.
Okay అమ్మా. ఏం చెప్పమంటారు బాబు గారు?
Thank you so much.
ఎక్కడి వరకు వెళ్తుంది ఇది?
మద్దూరు
ఏం సార్?
అమ్మమ్మ కూర్చో, అమ్మమ్మ కూర్చో.
నేను గొల్లపూడిలో పోస్ట్ మ్యాన్ సార్.
మీ టికెట్ చూపించండి.
మేడం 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 ఒకసారి.
మీకు చూడు, అందరికి టికెట్లు ఇవ్వండి మరి.
ఓకే అమ్మమ్మ గారు
మీరు టికెట్ తీసుకున్నారా?
లేదు మ్యామ్.
ఒక ఐదు నిమిషాలు బాబు, అందరు టికెట్ తీసుకున్నారు.
రేవేంద్రపాడు.
రే
రేవేంద్రపాడు అండి.
రేవేంద్రపాడు. ఇక్కడ పొద్దున ఉదయం వచ్చారా?
ఉదయం వచ్చి బేరంగా వచ్చాను.
పొద్దున ఉచిత బస్సేనా?
ఉచిత బస్సు అండి.
ఎంత? ముప్పై రూపాయలు పొద్దున ఫ్రీగా వచ్చావా?
పొద్దున్న ఫ్రీగా వచ్చింది.
మరి హ్యాపీనా?
హ్యాపీ, అంతా బాగుంది.
రోజు మీరు ఇక్కడ వ్యాపారానికి వస్తారు.
వ్యాపారంగా అమ్ముతామండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
ఇక్కడి నుంచి తెనాలి వెళ్తున్నాం.
తెనాలి వెళ్తున్నారా? పొద్దున
పొద్దున వెళ్ళాలా, ఇప్పుడే వెళ్తున్నాం. ఈ ఊరే మాది.
ఈ ఊరే తెనాలి వెళ్తున్నారు.
ఇప్పుడే వెళ్తున్నాం తెనాలి.
ఓకే ఓకే. మరి నిన్న మొన్న ఉపయోగించుకున్నారా ఫ్రీ బస్సు?
లేదండి, ఇవాళ ఎక్కాం. మనకు ఫ్రీ బస్ వచ్చాక ఇవాళ ఎక్కాం.
ఇవాళ హ్యాపీనా?
హ్యాపీ
మరి మీకు రోజు రావటానికి ముప్పై, పోవటానికి ముప్పై.
మాకు ముప్పై.
ఏ ఊరు మీది?
రేవేంద్రపాడు.
ఎంత?
రేవేంద్రపాడు.
రేవేంద్రపాడు నుంచి విజయవాడకు వచ్చి విజయవాడ నుంచి రోజు సాయంకాలం వెళ్ళిపోతారు.
ముప్పై రూపాయలు వెళ్ళిపోతామండి.
ఉదయం ముప్పై రూపాయలు, సాయంకాలం ముప్పై రూపాయలు, అరవై రూపాయలు రోజుకి.
సాయంత్రం ముప్పై రూపాయలు అవుతుందా? అవును,
అంటే నెలకు సుమారుగా రెండు వేలు మీకు బెనిఫిట్.
అవుతుందండి, అవుతుందండి.
గ్యాస్ తీసుకున్నారా?
గ్యాస్ తీసుకున్నామండి.
ఇంట్లో పిల్లలు ఉన్నారా?
ఉన్నారండి ముగ్గురు.
ఏం చదువుతున్నారు?
మామూలుగా బడి వెళ్తున్నారు, ఊర్లో బడికి వెళ్తున్నారు.
తల్లి వందనం వచ్చిందా?
వచ్చిందండి, ముగ్గురికి వచ్చింది.
ఎంతమందికి వచ్చింది? ముగ్గురికి వచ్చింది. హ్యాపీ.
బాగుందండి.
హ్యాపీ హ్యాపీ అందరూ హ్యాపీ అమ్మా, అందరూ బాగున్నారు.
పర్వాలేదు. బాగున్నారమ్మా? మీరు మీరు ఎక్కడ వెళ్తున్నారమ్మా? కొంచెం సైడ్.
తీస్తున్నారు ఏదో.
మీరు ఎక్కడికి వెళ్తున్నారు? వచ్చిందా? విజయవాడ అప్ అండ్ డౌన్ అంటే మీకు తొంభై రూపాయలు. ఎంతమంది వచ్చారు ఇంట్లో? అందరూ వచ్చారా? టెంపుల్ అంతా హ్యాపీనా? పిల్లలు ఎంతమంది మీకు? ఇద్దరు. ఏం చదువుతున్నారు? తల్లి వందనం వచ్చిందా? సిలిండర్లు అంత హ్యాపీనా ఇప్పుడు? అంత హ్యాపీ.
నాకు నాకు రాలేదుగా, సిలిండర్ నాకు ఇవ్వలేదుగా ఆయన.
నీకు పెన్షన్ వచ్చిందమ్మా? ఎంత వచ్చింది?
గత మూడు రోజులుగా కూడా ప్రతి మహిళలు వారి ఉచిత బస్సు సౌకర్యాన్ని అయితే లబ్ధి పొందుతున్నారు. అయితే వారి ఉచిత బస్సు ప్రయాణం ఎలా ఉంది, వారు ఉచిత బస్సుతో ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణం చేస్తున్నారు, వాళ్ళకి సుమారుగా ఎంతవరకు సేవ్ అవుతుంది, ఈ వారి సాధక బాధలను అన్నింటినీ కూడా మంత్రి సవిత దగ్గరుండి అడిగి తెలుసుకుంటున్నారు. అయితే వారు మనతో ఉన్నారు, వారితో ఒకసారి మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్కారం అండి, బాగున్నారా?
మీరు కూడా ఫైన్ మ్యామ్, మీరు కూడా ఫ్రీ టికెట్ తీసుకొని బస్సు ఎక్కారు, సో ఎలా అనిపిస్తుంది మేడం?
చాలా ప్రౌడ్గా అనిపిస్తుందండి. ఎందుకంటే మహిళల్ని ఎక్కడైతే గౌరవిస్తారో, ఎక్కడైతే పూజిస్తారో అక్కడ దేవతలు కొలువై ఉంటారన్న విషయం మనందరికీ భారతదేశ చరిత్రలో తెలుసు. మరి ఏదైతే అన్న నందమూరి తారక రామారావు విషయంలో కావచ్చు, మేనిఫెస్టోలో చెప్పాం, సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్నాం. ఒక పక్క పెన్షన్స్ కావచ్చు, దీపం టూ కింద సిలిండర్స్ కావచ్చు, అన్నా క్యాంటీన్లు కావచ్చు, మెగా డిఎస్సి, తల్లి వందనం, అన్నదాత సుఖీభవ, స్త్రీ శక్తి, చెప్పని ఎన్నో సంక్షేమ పథకాలు చేశారు. ముఖ్యంగా స్త్రీలను గౌరవించే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు ఇంకెంత చూపించాలి కమిషనర్ గారు మీరు ఇంకొంచెం వెనక్కి వెళ్ళండి.